నాకు ఇంతమంది వస్తే బాగుండు అనిపిస్తుంది. ఎస్, నేను చెప్పాలి. As a coach I want to, నా ఇంటెన్షన్ వేల మందికి చెప్పాలి ఈ నాలెడ్జ్. 1000 మంది ఉన్నట్టు నేను ఊహించుకోవాలిగా, నేను కూడా క్రియేట్ చేసుకోవాలిగా, నా వైబ్రేషన్ పెంచుకోవాలిగా. అవి చేస్తా ఫర్ షూర్, ప్రతిదీ చేస్తా. నేను ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నాను, ఎన్ని చాయిలు తీసే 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 తీసే, ఇది కాదు, నేను ఇది ఫీల్ అవ్వాలి. ఇమీడియట్గా గ్రాటిట్యూడ్లోకి వెళ్ళిపోయి క్రియేషన్లోకి వెళ్తాను. Deletion, gratitude, creation, on going. నేను నా చైల్డ్తో మాట్లాడుకుంటూ ఉంటానండి. That is my సీక్రెట్. ఎవరు ఉండరు ఇంట్లో, నేను మాట్లాడు. మా హస్బెండ్ వచ్చిన తర్వాత it's normal, com. Meditations చేసుకుంటున్నా, నేను యోగా చేసుకుంటున్నా, డాన్స్ చేసుకుంటున్నా, నేను క్రియేషన్లోనే ఉంటాను, ఆన్ గోయింగ్ క్రియేషన్లో ఉంటాను. ఎందుకంటే I know the emergency of things. నాకు ఎంత ఇంపార్టెంటో అది జరగడం, అది ఎలా జరుగుతుందో కూడా నాకు తెలుసు. తెలియనన్ని రోజులు సఫర్ అయ్యా. ఎంతమందికి అర్థమైందండి?